ఉండవు. కోపం, ద్వేషం, అసూయ, పగలు, ప్రతీకారాలు ఇవన్నీ వస్తాయి. కుళ్ళుబోతనం అన్నీ వస్తాయి. ఇవన్నీ వచ్చినాయంటే దాని అర్థం సాతానుడు నిన్ను శోధిస్తున్నాడని అర్థం. ఈ సాతాను శోధన వచ్చినప్పుడు ఏం చేయాలి? ఒకటి ప్రార్థన చేయి, రెండోది నీ శరీరాన్ని రోట్లో వేసి నలగొట్టాలి. నీ శరీరాన్ని నలగొట్టకపోతే నీ కోరికలను నువ్వు జయించలే. శరీరం సుఖపడినంతసేపు శారీరక కోరికలు వస్తాయి. శరీరం బలంగా ఉంటే ఆత్మ బలహీన పడిపోతుంది. శరీరం బలహీనపడ్డప్పుడు ప్రార్థన ద్వారా ఆత్మను బలపరుచుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, సాతాను శోధనలు చివరి క్షణములో యేసు ప్రభు కూడా వచ్చాయి. గెత్సమనే తోటలో సాతానుడు వచ్చేమంటున్నాడు? ఈ పాత్రను నా నుండి తీసేయని సాతానుడు అంటే దేవుడు అంటాడు, నువ్వు చనిపోక తప్పదు. శోధన వస్తుంది. ఉపవాస ప్రార్థన చేస్తుంటే.